నమస్తే, welcome to teluguone cinema. This is Diveshri. పంతొమ్మిది వందల ఎనభైవ దశకం నుంచి హీరోలుగా కొనసాగుతున్న చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్లలో వివాహాలు అంతగా కలిసిరాని కుటుంబం నాగార్జునదే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. నాగార్జున మొదలుకొని అఖిల్ వరకు అందరూ పెళ్లి విషయంలో ఇబ్బందులు ఎదుర్కొన్నవారే. నాగార్జున విషయమే తీసుకుంటే మొదటి భార్యకు విడాకులిచ్చి అమలాను వివాహం చేసుకున్నారు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్యోన్యమైన జంటగా నాగార్జున, అమల పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత నాగచైతన్య వివాహం సమంతతో జరిగింది. కొన్నాళ్లు సజావుగానే సాగిన వీరి వైవాహిక జీవితం విడాకులతో ముగిసింది. ఇటీవలే నాగచైతన్య వివాహం శోభితాతో జరిగిన విషయం తెలిసిందే. నాగచైతన్య కంటే ముందు రెండు వేల పదహారులో అఖిల్ వివాహం ప్రముఖ వ్యాపారవేత్త జీవి కృష్ణారెడ్డి మనవరాలు శ్రేయా భూపాల్తో నిశ్చయమైంది. వీరి ఎంగేజ్మెంట్ ఎంతో గ్రాండ్గా జరిగింది. ఆ తర్వాత వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో రెండు వేల పదిహేడులో ఎంగేజ్మెంట్ ని రద్దు చేసుకున్నారు. ఏడు సంవత్సరాల గ్యాప్ తర్వాత ముంబైకి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త జూహ్లీ రద్వజీ కుమార్తె zainab ravdjeeతో ప్రేమయాణం నడిపారు అఖిల్. వీరి పెళ్లికి పెద్దలు అంగీకరించడంతో గత ఏడాది నవంబర్ ఇరవై ఆరున ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. నాగచైతన్య, శోభిత వివాహ సమయంలోనే వీరి ఎంగేజ్మెంట్ జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఇవ్వకుండా చాలా సీక్రెట్ గా ఎంగేజ్మెంట్ జరుపుకున్నారు. పెళ్లి ఎప్పుడనేది కూడా ఎక్కడా రివీల్ చేయలేదు. Akhil, Zainab destination wedding plan చేసుకుంటున్నారని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి అక్కినేని ఫ్యామిలీ ఎలాంటి ప్రకటన చేయలేదు. తాజాగా అందుతున్న సమాచారం మేరకు జూన్ ఆరున అఖిల్, జైనబ్ వివాహం జరుగుతుందని తెలుస్తోంది. ఇప్పటికే పెళ్లి పనులు మొదలు పెట్టేశారని సమాచారం. వీరి వివాహంపై రకరకాల ఊహాగానాలు చేస్తున్నారు. పెళ్లి హైదరాబాద్లోనే జరుగుతుందని కొందరు అంటుంటే, రాజస్థాన్లోని ఓ ప్యాలెస్లో ప్లాన్ చేశారని కొందరు అంటున్నారు. వీరి వివాహంపై సోషల్ మీడియాలో చర్చలు బాగా జరుగుతున్నాయి. ఎంగేజ్మెంట్ సీక్రెట్గా చేసుకున్నారు, ఇప్పుడు పెళ్లి కూడా సీక్రెట్గానే చేసుకోబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అయితే ఈ వార్తలో నిజం ఉన్నట్టుగానే కనిపిస్తోంది. ఎందుకంటే జూన్ ఆరున పెళ్లి జరుగుతోంది అనుకుంటే ఇంకా పది రోజులు మాత్రమే సమయం ఉంది. అక్కినేని ఫ్యామిలీ దీనిపై ఎలాంటి హడావిడి చేయడం లేదు అంటే ఎంగేజ్మెంట్ లాగే అఖిల్ పెళ్లి కూడా రహస్యంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.